వేసవి ప్రారంభం అయిపోయింది. అయితే ఇప్పటికే వడగాళ్ళు అనేవి చాలా వరకు కూడా వేస్తున్నాయి. అయితే బయటికి వెళ్ళాలంటే చాలా భయంకరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొంటున్నాయి. అయితే బయటికి వెళ్ళినప్పుడు వడదెబ్బ తగిలితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటనేది మనతో పాటు డాక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు వేసవి బాగా ప్రారంభమైంది. అయితే ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే చాలా భయంకరమైన పరిస్థితి. ఈ ఒకవేళ వడదెబ్బ తగిలితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నమస్కారం అండి. నేను డాక్టర్ ఐపేట్ శ్రీనివాసరావు, నాయుడు జ్యువెలర్స్ వెనుక మెయిన్ రోడ్, నర్సీపట్నం. ముఖ్యంగా ఈ వేసవికాలం అనేటప్పటికీ విపరీతమైన ఎండల వల్ల పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. వేసవి అనగానే మనకు గుర్తొచ్చేవి వడదెబ్బ, డీహైడ్రేషన్. ముఖ్యంగా విపరీతమైన ఎండవేడికి మన శరీరంలో ఉన్నటువంటి నీటి శాతం పడిపోతుంది అనమాట. శరీరంలో ఉండే నీటి పరిమాణంలో ఐదు శాతం కంటే ఎక్కువ నీరు తగ్గితే దాన్ని మనం డీహైడ్రేషన్గా పరిగణిస్తాం. తర్వాత బయటికి వెళ్ళే చెమట రూపంలో ఉన్నటువంటి మన శరీరానికి కావాల్సినటువంటి సోడియం, పొటాషియం, క్లోరైడ్, ఫాస్ఫరస్ ఇలాంటివి లవణాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. దానివల్ల కళ్ళు తిరగడం, విపరీతమైన నీరసంగా ఉండటం, శరీరం పొడిబారడం ఇట్లాంటివి మన వెంటనే కనిపి విపరీతంగా నీరసంగా అయిపోవడం కనిపిస్తాయి. దాన్నే మనం డీహైడ్రేషన్గా మనం వడదెబ్బగా పరిగణిస్తాం అన్నమాట. ముఖ్యంగా మనం ఈ వేసవిలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఇప్పుడు చెప్తాను. నీరు అధికంగా మనం తీసుకోవాలి. మామూలు కంటే రెండు నుంచి మూడు లీటర్ల నీరుని మనం అధికంగా తీసుకోవడం చాలా మంచిది. రెండోది ఏంటంటే మనం కారాలు, మసాలాలు, తర్వాత ఈ ఆయిల్ ఫుడ్స్ బాగా తగ్గించి తీసుకోవాలి. తర్వాత ఏమో నాన్ వెజిటేరియన్ బాగా తగ్గించడం వల్ల ఏంటంటే మన సమ్మర్లో మన జీర్ణ వ్యవస్థ బాగా వీక్గా ఉంటుందన్నమాట. దానివల్ల త్వరగా జీర్ణమయ్యే ఆహారాన్ని మాత్రమే మనం తీసుకోవడం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. రెండోది, మనం వేసవిలోని బయటికి వెళ్ళాల్సి వస్తే వీలైనంత వరకు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో పెద్దవాళ్ళు, వృద్ధులు బయటికి వెళ్ళడం చాలా మంచిది కాదు. కంపల్సరిగా మనం బయటకు వెళ్ళాల్సి వస్తే మాత్రం గొడుగుని లేదంటే టోపీ పెట్టుకొని, లేకపోతే నల్లని కళ్ళజో కళ్ళజోడు పట్టు పెట్టుకొని బయటికి వెళ్ళాల్సిన అవసరం చాలా అయినా చాలా మంచిదన్నమాట. తర్వాత లూజుగా ఉండేటువంటి కాటన్ దుస్తులు ధరిస్తే మనకి శరీరానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తాగడం చాలా మంచిది. కొబ్బరి నీళ్ళు తాగటం, తర్వాత ఏమో ఓఆర్ఎస్, గ్లూకోజు, గంజి, కొద్దిగా మజ్జిగ లాంటివి ఆరారా తాగటం వల్ల ఏంటంటే మనం డీహైడ్రేషన్ బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవాల్సిన కాపాడుకోగలం. దాంతోపాటు టీ కాఫీల్ని తగ్గించాలి, చాలా వరకు తగ్గించడం మంచిది. తర్వాత పక్షులు కూడా మనము ఏదైనా ఒక క్యార బయట మనుషులు అలా నడిచే ప్రదేశంలో కాకుండా ఒక క్యారి క్యారిడార్ లాంటి ప్రదేశంలోని ఒక గిన్నెతో నీళ్లు, ఒక బియ్యం గింజలు పెడితే ఆ పక్షులు కూడా మనం కాపాడినట్టు అవుతుంది. దయచేసి ఈ వేసవిని మనం మనలో మనం కాపాడుకుందాం.
చూశారు కదండి. అయితే ప్రస్తుతం వేసవి అనేది చాలా డేంజరస్గా ఉంది. అయితే ఉదయం నుంచి పది గంటల తర్వాత అలాగే నాలుగు గంటల కూడా ఎవరు కూడా బయటికి తిరగొద్దని కూడా చెప్తున్నారు. అయితే డాక్టర్ గారు చెప్పిన ప్రతి సూచనలు పాటిస్తే వేసవి నుంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అని చెప్తున్నారు.